ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని, ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of one nine five two B S K V Prasada Siddhanti channel. మనం ఈ రోజుని మన ఛానల్ ద్వారా వాస్తుశాస్త్రం గురించి ప్రాక్టికల్గా మనం చూస్తున్నాము. నేను ఒకళ్ళు ఆహ్వానించగా, ఇన్వైట్ చేయగా నేను వెళ్ళాను. వాళ్ళ ఇంటి యొక్క పరిస్థితి అంతా చూసి వాళ్ళ ఇల్లు కొద్ది కొద్దిగా మార్పులు చేస్తామని అన్నారు. దానికి రెక్టిఫికేషన్స్, రెమెడీస్ అన్నీ కూడా మీరు చెప్పండి అన్నారు. ఆవిడ మేస్త్రి కూడా వచ్చాడు. మేస్త్రి కూడా నేను చెప్పాను. వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే తూర్పు ఇల్లు, పడమరేమో ఉపగృహాలు అంటే అవుట్ హౌస్ ఉంది. అయితే ఉపగృహాలు అవుట్ హౌస్ తూర్పు ఇంటికంటే కూడా డౌన్లో ఉంది. కాబట్టి దాన్ని నేను ఎత్తు చేసుకోమన్నాను. అక్కడ మీకు గుమ్మం పారుకి, స్థలం పారుకి గోడ అడ్డొచ్చింది, దాన్ని కూడా సరి చేయమన్నాను. తర్వాత ఎంట్రన్స్లో మటుకు తూర్పు ఎంట్రన్స్లో ఈశాన్యం కొంచెం లోపలికి వెళ్ళి వాళ్ళు గేటు పెట్టారు, అంటే ఈశాన్యం లోపం వచ్చింది, దాన్ని కూడా సరి చేయమన్నాను. ఇంకా ఎటువంటి రెండు మూడు విషయాలు నేను చెప్పాను. వాళ్ళు మటుకు దేవుణ్ణి ఎక్కడ పెట్టుకోవాలని అడిగారు. వంటగది వాయు వాయువ్యంలో చేస్తున్నారు, అది ఎక్కడ చేయాలని అడిగారు. పెద్దవాళ్ళు ఎక్కడ ఉండాలి, చిన్నవాళ్ళు ఎక్కడ పడుకోవాలని కూడా అడిగారు. ఎన్ని కూడా కొన్ని కొన్ని విషయాలు అడిగారు. వీటన్నిటికి కూడా నా విజ్ఞత మేరకు నేను ఆన్సర్ ఇచ్చాను. వాళ్ళు అక్కడ అక్కడ కార్ మేస్త్రి అంటే మ్యాన్షన్ మేస్త్రి కూడా సాటిస్ఫై అయ్యారు. ఆ యొక్క వీడియో మీకు ప్రత్యక్షంగా నేను పెడుతున్నాను. అది కేవలం మీకు నేను ఇది చెప్పడం కంట ప్రాక్టికల్గా చూసినట్టయితే మీకు పూర్తిగా అర్థమవుతుందని, సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతారని. ప్లస్ ఏదైనా సమస్య మీకు ఏదైనా వాస్తు సమస్యలు ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి. నేను ఎంత దూరాన్ని నేను వస్తాను, కనీసం ఫోన్లోనైనా మీకు ఆన్సర్ ఇస్తాను, కనీసం వీడియో కాల్లోనైనా నేను ఆన్సర్ ఇస్తాను. అందుకు నేను ఆ విధంగా చే ఆ విధంగా చేశాను. మీకు మటుకు ఆ వీడియో మటుకు ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా?
నమస్తే అండి గురుగారు.
నమస్తే అమ్మా.
ఇంటి పని మొదలు పెడదాము, రే మొత్తం మారుస్తాము, వాస్తు ఏమన్నా ప్రాబ్లం ఉందేమో అని చెప్పి తీసుకొచ్చాను. ఒకసారి ఏమన్నా తేడా ఉంటే మేస్త్రి గారికి చెప్పండి.
ఓకే, ఇది మీది తూర్పు ఫేస్ ఇల్లు. ఇది తూర్పు తూర్పు సింహద్వారం.
అవును.
నెక్స్ట్ ఏమో ఉత్తరం అంతా కూడానేమో సందు వచ్చేసింది. తర్వాత ఏమో ఈ యొక్క దక్షిణ అన్నటువంటి ప్రహరీ గోడ మీద ఖాయం అయిపోయింది, ఇంకా ప్లేస్ లేనట్టు మనకి, అంటే ప్రహరీ గోడ లేదు.
అవును.
ఇక తర్వాత ఏమో తూర్పు అయ్యాక పడమరేమో వాళ్ళు ఈ ఏంటంటే మామూలు ఉపగృహాలు పెట్టారు. ఉపగృహం అంటే కిచెన్, ఉపగృహం అంటే అవుట్ హౌస్ అంటారు. అవుట్ హౌస్లో కిచెన్ పెట్టారు, ప్లస్ ఏమో అటేమో ఇవి రెండు కూడా ల్యాబొరేటరీస్ పెట్టారు. అయితే ఇక్కడ వీళ్ళకి వచ్చిన ప్రాబ్లం ఏమైందంటే తూర్పు ఏమో స్లాబ్ వచ్చింది ఇలాగా, తర్వాత ఏమో మీకు పడమరేమో డౌన్ అయిపోయింది.
సార్.
కాబట్టి కొన్ని కష్టాలు నష్టాలన్నీ కూడా భరించే అవకాశం ఉంటుంది. అయితే దీనికి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ నైరుతి మీద ట్రాన్స్ఫార్మర్ ఉండే వీళ్ళకి, అది వీళ్ళని అనారోగ్యాల వరకే దారితీసింది, కానీ ఏంటంటే ఇంకా అంతకంటే ఎక్కువ దారితీయలేదు.
ఎస్.
నెక్స్ట్ కిందకి వచ్చేటప్పుడల్లా మనకి ఈశాన్యం పెరుగుతూ వచ్చింది.
అవును సార్.
ఈశాన్యం పెరగటం వల్ల వాళ్ళు ఏంటంటే రూపాయి డబ్బులు సంపాదించుకోగలుగుతున్నారు. లేదంటే అది కూడా కష్టం అయ్యేది. అయితే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంకా పర్ఫెక్ట్గా వాస్తు కావాలి అని అంటున్నారు కాబట్టి మనం ఏంటంటే ఈ వాస్తుని సరిచేయాలి. సరిచేయాలంటే ఇక్కడ మీరు ఒక్కటే గుర్తుపెట్టాలి, మనం ఏంటంటే పడమను ఓపెన్ చేసి, అంటే పడమర ఉన్నట్టయితే పడమర నైరుతి, పడమర, వాయవ్యం మూడు ఉన్నాయి. ఈ మూడింటిని ఓపెన్ చేస్తున్నాం అంతే కదా.
అవును సార్.
మూడింటిని మూడింటిని
ఓపెన్ ఓపెన్ చేసి మీరు మా మళ్ళీ మళ్ళీ పైకి పైకి ప- దీని వాస్తు ప్రకారం పైకి లేపించమంటున్నారు.
మళ్ళీ వాస్తవంగా పైకి లేపాలి. అయితే ఇది ఓపెన్ చేసే సమయంలో ఏమవుద్దంటే ఇదంతా కూడా ఓపెన్ టు స్కై అయిపోతుంది. ఎప్పుడైతే ఓపెన్ టు స్కై అయిపోయిందో నైరుతి, పడమర, వాయువ్యం కూడా డౌన్ బాగా డౌన్ అయిపోద్ది. బాగా డౌన్ అయినప్పుడు మటుకు మీకు అది పని చేయటానికి కూడా చాలా చాలా ఇబ్బందికర వాతావరణం వస్తుంది.
అవును సార్.
కొంచెం ఆరోగ్యాలకి వాటికి కూడా ఇది అవ్వచ్చు. అందు మీరు ఏం చేయాలి అన్నట్టయితే యొక్క డబ్బు, తర్వాత శ్రమ, శ్రామికులు, ప్లస్ ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఏం ప్రాబ్లం రాకుండా ఈ మూడు కంట్రోల్ చేసుకోండి. మీరు అన్నీ రెడీ చేసుకుని వెంట వెంటనే స్టార్ట్ చేసి వెంట వెంటనే చేసేస్తే సక్సెస్ రేట్ బాగుంటుంది. మీకు ఏమన్నా సక్సెస్ రేట్ బాగుంటుంది. అయితే దానికి ఏం చేయాలన్నట్టయితే ఫస్ట్ని మీకు ఇది నైరుతి మూల ఈ యొక్క టవర్ ఉంది కదా, దీనికంటే ఎత్తుగాను ఒక ఒక పిల్లల కంటే హైట్గాను మీరు ఐరన్ పోల్ వేస్తారో లేదంటే బ్యాంబూ అంటే వెదురు కర్ర పెడతారో నాకు అనవసరం, అది పెట్టి దాని మీద ఆంజనేయ స్వామి జెండా పెట్టండి.
పిల్లర్ పిల్లర్ కంటే హైట్ ఏదో పెట్టి సార్
ఆంజనేయ స్వామి బొమ్మ అన్నాను, బొమ్మ ఉంది జెండా పెట్టండి.
జెండా అన్నారు.
ఎగురుతున్న ఈ ఎగురుతున్న ఇది
జెండా అన్నారు.
అది జెండాపై కపిరాజ్.
జెండా పెట్టండి, జెండాపై కప్పరాజు అది పెట్టినట్టయితే మీకు ఆయన కంట్రోల్ చేస్తాడు. నెక్స్ట్ ఇదంతా కూడా మీకేమో టార్పాలిన్ వేయండి. టార్పాలిన్ వేసి కిందేమో గోడలు కింద గోడలను లేచాక, లేదంటే ఒక పని చేయమని టార్పాలిన్ వేసి పంది స్లాబ్ వేసేసుకో ముందర, గోడ కూడా గోడలు కట్టుకో.
ఆయ్.
గోడ కూడా గోడలు కట్టామనుకో అది ఏమవుతుంది, మనం లేట్ అవుద్ది. నువ్వు పందిరి స్లాబ్ వేసేసుకుంటే అది మీకు విత్ ఇన్ ట్వంటీ డేస్లో అయిపోతుంది. అంటే మీ వర్క్ని బట్టి, మీకు మేస్త్రీల వాళ్ళు ఉండటాన్ని బట్టి ట్వంటీ డేస్లో అయిపోతుంది. అవి పంది స్లాబ్ వేయరు, మనకు గోడ లేదు, అప్పుడు గోడలు కట్టుకుంది. కానీ ఒకవేళ అవసరం అయితే మార్కింగ్ కూడా నన్ను రమ్మను, నేను వస్తాను, ఇబ్బంది ఏం లేదు.
అలాగే
అయినా నేను మిమ్మల్ని
స్పీడ్గా అయిపోతే కట్టుబడులతో లాగేస్తాను సార్.
అది మీ యొక్క కెపాసిటీని బట్టి ఉంటుంది. తర్వాత మీకు మీ సెలవులు అవి ఇది సెలవుల రోజుల్లో కూడా చేసుకోవాలని చేసేసుకోండి. కేవలం దీని మీద వర్క్ పెట్టుకోండి, మేస్త్రీలందరినీ దీని మీద పెట్టేసుకోండి. అప్పుడు అలాగే ఎప్పుడైతే చేశారో అప్పుడు
స్పీడ్గా అయిపోతే కనుక కట్టుబడితో కంటిన్యూ అయిపోమంటున్నారు.
కట్టుబడితే కంటిన్యూ అయిపోండి. లేదంటే స్పీడ్గా అవటం లేట్ అవుద్దంటే మటుకు ముందర పందిరి స్లాబ్ వేసుకుని తర్వాత గోడలు కట్టుకోండి.
అలాగే
గోడలు కట్టుకుంటే సరిపోను. ఇప్పుడేమో సెప్టిక్ ట్యాంక్ గురించి నేను చూశాను. సెప్టిక్ ట్యాంక్ వాయువులోనూ బాగానే అది అక్కర్లేదు. నెక్స్ట్ మనకి ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు మళ్ళీ మనం ఇలా వెళ్దాం. ఇక్కడికి అయిపోయింది కదా ఇది
అయిపోయింది సార్. ఇది కూడా పెట్టుకోవడం కూడా దీని మీద హైట్ చూపించమన్నారు, దీని మీద హైట్ చూపెట్టమన్నారు.
పెట్టుగోడ కూడా మర్చిపోయాను మర్చిపోయాను ఇక్కడేమో బాత్రూము, తర్వాత ఏమో కిచెను, ల్యాబొరేటరీ అని వస్తుంది కదా.
అవును సార్.
బాత్రూమ్, కిచెన్, ల్యాబొరేటరీ వస్తుంది కదా. ఈ మూడు స్లాబు వేరుగా వేయాలి. దాని పెట్టగోడలు కూడా వేరేగా కట్టాలి. మెయిన్ మెయిన్ కన్స్ట్రక్షన్ కూడా పెట్టగోడలు వేరేగా ఉండాలి. దీనికి దానికి ఎంట్రన్స్ పెట్టుకోవచ్చు. దీనికి దీనికైతే వాయువు నుంచి, దానికైతే ఈశాన్యం నుంచి ఎంట్రన్స్ వస్తుంది. కరెక్ట్గా సరిపోతుంది మీకు, అందులో ఇబ్బంది లేదు. నెక్స్ట్ నైంటీ డిగ్రీ చూసుకోండి వీలైనంత వరకు, లేకపోతే మనం ఏం చేయలేం. కిందేమో ఎలా కొలిపించాను కదా,
కింద ఆల్రెడీ మీరు కొలిపించారు కదా సార్, అది కొలిపించారు కాబట్టి అది దాని ప్రకారం
దాని ప్రకారం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ చిన్న పొరపాటు ఏంటంటే ఇక్కడ ఈ గోడకి ఖాయం చేసేసుకోవచ్చు మీరు. ఇది పడమర గోడే కదా,
పడమర కూడా నైరుతి బలం
పడమర గోడ నైరుతి పడమర. అయితే ఇక్కడ చిన్న ప్రాబ్లం ఒకటి వస్తుంది మనకి. కార్నర్లో ఏదైనా ఒక కార్నర్లో మటుకు మనం రూములు కట్టకూడదు. కార్నర్ అన్నట్టయితే ఏంటి, ఈశాన్యం కార్నర్ అంటే తూర్పు ఉత్తరాల గోడ. తర్వాత ఏంటంటే ఆగ్నేయ గోడ అంటే తూర్పును పడమర గోడ. తర్వాత నైరుతి అంటే పడమరను దక్షిణ గోడలు. తర్వాత అక్కడేమో అది కూడా అది కూడా ఉత్తరమును ప్లస్ ఏమో పడమర గోడ. అవి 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 కార్నర్ ఇలా ఉంటాయి. కార్నర్లో మటుకు మనం బిల్డింగ్ కట్టకూడదు. అప్పుడు దీన్ని ఏం చేయాలి అన్నట్టయితే మనకి ఆ గోడ మందే కదమ్మా, మందే.
ఆ గోడ
అంటే ఇదంతా అయిపోయినప్పుడు అది కూడా కవర్ అవుద్ది కదా, అంటే
కవర్ అయిపోతుంది. దాని మీద బియ్యం కూడా వచ్చేస్తుంది సార్, బెల్ట్ బెల్ట్ బియ్యం కూడా వచ్చేస్తుంది అండి.
దాని కూడా భీమ్ వచ్చేస్తుంది.
దాని మీద బెల్ట్ బియ్యం కూడా వచ్చేస్తుంది. స్లాబ్ కింద బియ్యం వస్తుంది సార్.
ఇక్కడ అక్కడ ఎలాగ కార్నర్ అవ్వదు మనకి.
అవునండి,
ఇక్కడ కూడా దీనికి మటుకు ఇది కూడా లోపలికి ఉంది ఆల్రెడీ మనకి. ఇది పెంచుతారా మీరు స్లాబ్?
స్లాబ్ పెంచుతున్నాయి.
స్లాబ్ పెంచుతారు.
మూడు అడుగులు ఆ ఇంటి పారు స్లాబ్ నైరుతి పెంచమన్నారు కదా సార్.
స్లాబ్ పెంచితే పర్వాలేదు, అది ఇబ్బంది ఏం లేదు.
ఈ విధంగా చేసుకోండి. చేసుకున్నట్టయితే మీకు బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఈ యొక్క ఫ్లోర్ మెయిన్ బిల్డింగ్ ఫ్లోర్ ఉంది కదా, మెయిన్ బిల్డింగ్ ఫ్లోర్ అంటే పదిన్నర ఉందంటావా?
పదిన్నర ఉంటుంది.
పదిన్నర ఉంటే ఇదేమో ఎంత పెడతారు? ఇది ఎత్తు పెట్టాలి, ఎందుకంటే పడమర కదా, ఎత్తు పెట్టి దాని ప్రకారం చేసుకుంటే సరిపోతుంది, మీకు ఇబ్బంది ఏమో.
దీని మీద నాలుగు అంగుళాలు ఎక్కువ ఎక్స్ట్రా పెట్టాలి. దాని మీద నాలుగు అంగుళాలు ఎక్స్ట్రా
అదే విధంగా మెట్లు కూడా అలా చేసుకోండి. తర్వాత వీళ్ళు అడిగింది ఇంకోటి ఏంటంటే అక్కడ
సార్. ఇక్కడ క్లోజ్ చేసి వెళ్ళండి. ఈశాన్యంలో గేట్ అనేది ఇంటి పారు ఈ రేకులు.
ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ ఈశాన్యం ఇచ్చారు కదా, ఇప్పుడు ఆల్రెడీ లోపలికి ఉంది, గేట్ కూడా లోపల పెట్టారు.
అవును సార్,
అంటే ఏంటంటే ఈశాన్యం మనకి కట్ అయిపోయినట్లు లెక్క.
కట్ అయిపోయింది.
అందుకే ఏంటంటే ఇంటి పారుని ఇంటి ఇంటి పారు ప్రహరీ లేదు కదా దీనికి ఎక్కడను, ఇంటి పారుని మీరు అలా గోడలకు కట్టుకోండి, అందులోనే మెయిన్ గేట్ పెట్టుకోండి.
లేదండి.
ఆ గేటు కూడా ఏంటంటే రెండు మూడు స్కూటర్స్ ఒకేసారి రావడానికి వీలుగా పెట్టుకోండి, పెట్టుకోండి ఇలా అవుతుంది. తర్వాత ఈ యొక్క ఇది కూడా మీరు ఉత్తరం వాళ్ళు పెట్టుకోవచ్చు, తర్వాత పడమర ఇదేమో తూర్పు వాళ్ళు సారీ తూర్పు వాళ్ళు పెట్టుకోవచ్చు, పెట్టుకుని మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఇంకొకటి ఏంటంటే అలా ఇది కూడా అడిగారు, ఇదేమో మీకు ఆగ్నేయం తగ్గింది, అక్కడేమో మనకేమో నైరుతి పెరిగింది అంటున్నారు. కానీ ఏంటంటే మీకు ఆగ్నేయం తగ్గినట్టుగా వస్తుంది కానీ నైరుతి పెరిగినట్టుగా రాదు. నేనేం చేయక్కర్లేదు, కావాలంటే ఇలా రేకు వేసుకోవచ్చు పైన.
ఈ పెట్టగోడ ఎత్తులో ఏమంటారండి? ఈ ఈ కింద స్లాబ్ ఎత్తులో చూపించమంటారండి?
స్లాబ్ ఎత్తా స్లాబ్ ఎత్తు వేరు పెట్టు పెట్టుకోడు కాదు, స్లాబ్ ఎత్తులోనే చూపించాలి మీరు.
స్లాబ్ ఎత్తులో చూపించమంటారు.
స్లాబ్ ఎత్తులోనే చూపించండి. చూపించి మటుకు అక్కడ మటుకు టర్నింగ్ ఇవ్వండి. ఇప్పుడు ఏదో ఒక బాక్స్లా కట్టాలి,
ఇప్పుడు ఈ పిట్టగోడ పార్కి అక్కడ ఇప్పుడు ఎలక ల్యాంప్ ఉంటుంది కదా సార్, ఎల ఎలక ల్యాంప్ ఏం చేసి ఇట్లు కూడా ఎలక ల్యాంప్ మీద నిలబెట్టేచ్చు కదా సార్.
బాక్స్లా కట్టండి, ఎల్ క్లాంప్ వేసి ఏం చేసి ఆ లైన్ లాగేయండి.
ఓకే
ఇప్పుడు ఏంటంటే ఇది ఎంతవరకు మనం ఇది రేక్ వేస్తే ఎల్ క్లాంప్ వేసి ఇలా లాగేయండి, లాగేస్తే సరిపోతుంది.
సార్,
అంటే అప్పుడు నైంటీ డిగ్రీస్ ఉంటుంది.
అదే అది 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 వాల్ వేసారు, మనం కొంచెం వాల్ తగ్గించి వేయాలి.
వాళ్ళు తగ్గించేయాలి, తగ్గించేస్తే సరిపోతుంది. తర్వాత దీనికేమో మళ్ళీనో ఇక్కడ షెడ్ వేసుకోవాలని అడిగారు. షెడ్ వేసుకోవాలన్నట్టయితే చాలామంది ఎక్కడ పొరపాటు పడతారు. మనది తూర్పు సింహద్వారం కాబట్టి ఉత్తరం వాళ్ళు వచ్చేలా షెడ్ వేసుకోవాలి. అదే కానీ ఉత్తరం సింహద్వారం అన్నట్టయితే మనం తూర్పు వాళ్ళు రావచ్చు.
ఇప్పుడు
తూర్పు సింహద్వారం కాబట్టి ఉత్తరం వాళ్ళు రావాలి పైన.
ఇప్పుడు దక్షిణ దక్షిణ ఫేసింగ్ ఇల్లు ఉందనుకోండి సార్, దక్షిణ ఫేసింగ్ ఇల్లు ఉంటే పైన మూడో ఫ్లోర్కి షెడ్ ఎటు వేసుకోవాలండి?
దక్షిణ ఫేసింగ్ ఉన్న దక్షిణ ఫేసింగ్ కాబట్టి ఏంటంటే దక్షిణ అన్నట్టే తూర్పు పడమర ఉత్తరం దక్షిణ తూర్పు వాళ్ళు వేసుకోవాలి.
తూర్పు వాళ్ళు వేసుకోవాలి.
దక్షిణ ఫేసింగ్ తూర్పు వాళ్ళు వేసుకోవాలి. తూర్పు ఫేసింగ్కి తూర్పు ఫేసింగ్ ఎలా ఉంటుంది, ఈ వాలం ఎలా ఉంటుంది, ఇలా వేసుకోవాలి. ఇలా
అక్కడ దక్షిణ ఫేసింగ్ ఇదేనండి, రోడ్డు ఫేసింగ్ ఇది వచ్చింది. పైన మూడో ఫ్లోర్కి షెడ్ వేయమంటారు.
ఆ షెడ్ వేయాలంటే డైరెక్ట్గా ఈ ఈ పే ఈ పేస్ ఎలా ఉందో ఆ పేస్కి వేయకూడదు మనం, దీనికి ఆపోజిట్లో వేసుకోవాలి.
ఇలా ఉత్తరం కానీ తూర్పు కానీ వేసుకోవచ్చండి.
ఉత్తరంగానే తూర్పుగానే వేసుకోవచ్చు. అదే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి, సరిపోతుంది.
ఇది ఇందులో షెడ్లో డౌట్స్ ఏం లేవు కదా. తర్వాత ఈ ఓవర్ ట్యాంక్ అవతల దాన్ని మార్చేసుకోండి మీరు, సరిపోతుంది. నమస్తే నమస్తే.
నమస్తే అండి. ఇప్పుడు మా ఈ బెడ్రూమ్లో ఉంటున్నామండి. మా అబ్బాయి ఏమో ఆ బెడ్రూమ్లో ఉండేవాడు.
ఓకే
ఇప్పుడు యాజ్ it is అలాగే ఉందండి సార్.
ఓకే, మీ సందేహం మంచిదే. అయినట్టయితే మటు మీకు దిక్కులు ఏమిటప్పుడు అటు ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు అండి. నైరుతి అన్నట్టయితే యజమాని ఉండాలి. యజమాని అన్నట్టయితే బిల్డింగ్ ఎవరి పేరు మీద ఉందన్నది కాదు, ఇంటికి యజమాని ఎవరన్నది చూసుకోవాలి. అయితే ఇంటికి యజమాని మీరు మీరే కదా. మీరు అయినట్టయితే మటుకు మీరు భార్యాభర్తలు మీరు ఉన్నారు కాబట్టి మీరు నైరుతి మూల ఉండాలి. భార్యాభర్తల్లో ఎవరైనా లేని వాళ్ళు ఎవరైనా అంటే వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు, మీరు ఉండి నైరుతిలో ఉండాలి. నెక్స్ట్ అవతలేమో మీకేమో అది వాయువు వస్తుంది కాబట్టి వాయువు వస్తుంది కాబట్టి మీరు ఉండాలి. మీరుంటే అన్ని విధాలు శ్రేయస్కరంగా ఉంటుంది, బాగుంటుంది. మీరు ఇందాకేదో ఈ దేవుడి గది గురించి అడిగారు కదా.
అవునండి. ఇప్పుడు దేవుడు మా ఇద్దరు కింద కూర్చొని దండం పెట్టుకోలేము.
ఓకే.
దండం పెట్టుకోలేము కనుక దేవుడు ఇక్కడికి అయిపోతుంది కనుక దీన్ని ఏం మార్పు చేయాలి?
దీన్ని మనం ఈ రోజుల్లో ఏంటంటే అందరికీ మోకాళ్ళ నొప్పులు, సయాటికా పెయిన్స్ అన్నీ కూడా చాలా ఉంటున్నాయి. అందుకని దేవుడు అందుగలడు ఇందు లేదని సందేహం లేదు పోతన రాశాడు కాబట్టి మనకి ఏంటంటే గోడలో కూడా ఉన్నాడు కాబట్టి దీన్ని కొంచెం ఎత్తు చేసుకుని మీరు కుర్చీ వేసుకోండి, కుర్చీలో కూర్చోండి, మీ కుర్చీకి అందేలాగా దేవుడి మందిరాన్ని పైన పెట్టండి. దీన్ని మీరు మార్పు చేసేకంట దీని మీద వేరే చెక్క మందిరం కానీ లేపాక్షలమ్మ మందిరం కానీ ఏదో ఒకటి పెట్టుకుని బాక్స్ పెట్టుకోండి, కిందంతా కూడా అరలు వేసుకుని పుస్తకాలు దేవుడి సామాన్లు పెట్టుకుని మీకు శ్రేయస్కరంగా ఉంటుంది అన్నమాట. దీన్ని ఇప్పు కట్టక్కర్లేదు. దేవుడి మందిరం ఇప్పుడు తూర్పు భాగాన్ని ఉంటే చాలా మంచిది, బాగుంటుంది.
వంట ఇటే ఉంచుకోవచ్చండి.
వంట మీకు వచ్చేసి మీకు ఇది దిక్కు ఏమవుతుందంటే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఉత్తర వాయువ్యం అవుతున్నాను.
ఉత్తరం అండి.
ఉత్తరాన్ని చూస్తున్నారు కాబట్టి ఇది ఇబ్బంది ఏం లేదు. అది యాక్చువల్గా ఏంటంటే పూర్వకాలంలో వంట ఎలా ఉండేదంటే ఒక్క ఈశాన్యం తప్ప ఈశాన్యం తప్ప అన్ని దిక్కుల్లోనే చేసుకున్నారు పూర్వకాలం. పూర్వకాలం ఇంట్లో ఎప్పుడు కూడా వంట అన్నది ఉండేది కాదు, అవుట్ హౌస్ అని అంటారు, ఉపగృహం ఉండేది, అందులో ఉండేది కాబట్టి ఎక్కడైనా చేసుకున్నారు.
అవతల రైట్
అయితే ఇప్పుడు ఇంట్లోనే వచ్చింది కాబట్టి మీకు ఆటోమేటిక్గా మీరు ఏం చేస్తారంటే జనరల్గా ఆజ్ఞలో ఉండి తూర్పును చూస్తూ చేయాలి. అయితే ఈ యొక్క సెకండ్ ఆప్షన్ వాయువ్యంలో కూడా చేసుకోవచ్చు మీరు. చేసుకొని ఎక్కడున్నప్పటికైనా సరే తూర్పును చూసి చేయటం మంచిది. అది కాని పక్షంలో ఉత్తరం కూడా చేయవచ్చు, ఇందులో నష్టాలు ఏం లేవు. కానీ తూర్పును చూసి చేస్తే మీకు మటుకు బెస్ట్ రిజల్ట్స్ బాగుంటాయి.
చేయగలం, బాగుంటాయి. చుట్టాలు ఎక్కువ వస్తారు.
వాయువ్యంలో అయితే చుట్టాలు ఎక్కువ వస్తారు, ఏంటంటే ఖర్చు వాయువ్యంలో ఖర్చు ఎక్కువ ఉంటుందన్నమాట.
అయ్యో, అంటే వాయువు అంటే ఇదండి.
మీకు అది ఈశాన్యం అంటే అగ్ని నైరుతి ఇదే, అదే వాయువ్యం, అవతల వెళ్ళని వాయువ్యం అవతల మీరు అవతల వెళ్ళ చేయట్లేదు.
ఆహా, అంటే
నైరుతి అంట కూడా వద్దని అంటారు, నైరుతి అంటే వద్దని అంటారు. ఇది ఏంటంటే మీకు ఇంకా అక్కడ రూమ్ ఉంది కాబట్టి ఇక్కడ నైరుతి అవ్వదు కాబట్టి పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, భయపడక్కర్లేదు. మీకు ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి నేను చెప్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.